నేనంట ఇత్తడి పాత్రలో తయారు చేస్తే పాడైపోద్ది. అద్భుతం ఏంటో తెలుసా? ఇత్తడి పాత్రలో తయారు చేసిన ఆహారం పాడుగాకుండా ఉండటానికి దాని పై భాగాన, అదే ఆ పాత్ర లోపటి భాగాన, దాని లోపట భాగాన టిన్ తగరం పోస్తారు. ఇత్తడి పాత్రలో ఉండే ఆహారం అపవిత్రమే, కానీ దాని మీద తగరం పోయటాన్ని బట్టి, దాన్ని తగరంతో కప్పబట్టాన్ని బట్టి దానిలో ఉండిన ఆహారం పవిత్రమైనదిగా మార్చబడుతుంది. దైవజనమా, మరియ తల్లి వంశావలే కాదు, ప్రపంచంలో ఏ వంశావలైనా అపవిత్రపు వంశావలే. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టలేడు. కానీ ఇక్కడ జరిగింది, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగాడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వింటూ వచ్చిన వాక్యం గర్భం దాల్చింది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా గర్భం దాల్చిన ఆ పిండం ఎదుగుతూ వచ్చింది. వింటూ వచ్చిన వాక్యం పరిశుద్ధాత్మ ద్వారా భూమి మీద నడియాడటం ప్రారంభించింది. మీకు ఒక లోతైన మాట చెప్తా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కమ్ముకుంటే, పరిశుద్ధాత్మ శక్తి చేత సంఘం నింపబడితే, కూర్చున్న లేచిన పరిశుద్ధాత్మ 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 అని పరిశుద్ధాత్మ ప్రసన్నత చేత సంఘం నింపబడితే, ఏ వాక్యం వింటూ ఉన్నామో ఆ వాక్యం మనం గర్భం దాల్చటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆ వాక్యం రూపాంతరం చెందటానికి దేవుడు కృప చూపిస్తాడు. వినబడుతూ ఉన్న వాక్యం ఒకానొక రోజు మన ప్రవర్తనలో కనబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. నా మాట మీకు అర్థమైందా? వినబడుతూ వచ్చిన వాక్యం, వినబడుతూ వచ్చిన వాక్యం మన ప్రవర్తనలో కనబడేటట్లుగా ఆ స్థాయికి మనల్ని తీసుకొని వెళ్ళగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో ఉంది. గట్టిగా చెప్దాం ఆమేన్. శత్రువులను ప్రేమించు అన్నాడు. వినటం సులభమే, కానీ ఆ వాక్యం గర్భం దాల్చి అది పెరిగి మన ప్రవర్తనలో నా వైపు చూడాల, అది మన ప్రవర్తనలో బయలుపడాలంటే పరిశుద్ధాత్మ ద్వారా వింటూ వచ్చిన వాక్యం, వినబడుతూ వచ్చిన వాక్యం మన ప్రవర్తనలో కనబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. తల్లి మరియా పరిశుద్ధాత్మ శక్తి చేత కమ్ముకుంది. రైట్, నీ గర్భంలో నుంచి లోకరక్షకుడు పుడతాడు అని తెలిసి దానితో పాటు ఒక మాట చెప్పింది. నీ సమీప బంధువు ఉందే ఎలిజబెత్, ఆవిడ కూడా గర్భవతి అయింది, ఇప్పుడు ఆవిడకి 6వ నెల అని అనటంతో విచిత్రం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ పూర్ణురాలైన ఈ తల్లి మరియా ఎలిజబెత్ ఇంటికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి ఆ మాట.
లూకా సువార్త మొదటి అధ్యాయం 40వ వచనం నుంచి 45వ వచనం వరకు, 40వ వచనం నుంచి 45వ వచనం వరకు నాతో కలిసి చెప్పండి. జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. ఎలిజబెత్తు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లా నేను. హల్లెలూయా. ఒకసారి నా వైపు చూడండి. తల్లి మరియా ఎలిజబెత్తును గూర్చి వినటంతో ఇప్పుడు ఎక్కడికి ప్రయాణమై వెళ్ళింది? ఎలిజబెత్ ఇంటికి. ఎలిజబెత్ మరియలు బంధుత్వం కలిగిన వాళ్ళు అని లేఖనం అంటుంది. దైవజనమ, పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయిన ఆ తల్లి మరియా ఎలిజబెత్ ఇంటికి, తన బంధువు ఇంటికి వెళ్ళింది. ఒక చిన్న మాట, ఈ క్రిస్మస్ దినాన మీలో ఎవరైనా మీ బంధువుల్ని ఇంటికి భోజనానికి పిలిచారా? మా బంధువులతో మాట్లాడి చాలా కాలం అవుతుంది అన్న, వాళ్ళకి మాకు మాటలు అస్సలు లేవన్నా, మా వాసన కూడా వాళ్ళకి పడనేమన్నా. అన్నయ్య నేను చచ్చిన ఆ బిడ్డను నేను క్షమించిన అన్నయ్య. చూడు ఎలాంటి బంధుత్వము. అరే సార్, బంధువులతో ప్రేమగా ఉండే దేవుడు ఎరుగు. సొంత కన్న తల్లిదండ్రులతో సమాధానంగా బ్రతకకుండా ఇంటి మీద స్టారు పెట్టుకున్న భక్త మహాశయులు ఉన్నారు. శనివారం రాత్రి భార్యను లొడలొడ శతగొట్టి ఆదివారం చర్చికొచ్చి శతగొట్టి బెత్తిలి ఆదివారం కాదు క్రిస్మస్ కదా, ఏ పాట అది? ఇందాకేదో పాడారు కదా.
ఎక్కడి నుంచి పుట్టాలో తెలుసా?
ఎక్కడి నుంచి పుట్టాలి? గుండెల్లో నుంచి పుట్టాలి. ఈ క్రిస్మస్ దినాన అమ్మా తల్లి, నిన్న మొన్న షార్ట్ మెసేజ్లో చెప్పాను, నా మాటనండి. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకోండి, మీ నాన్నని దగ్గర కూర్చోబెట్టుకో. నాన్న రమేష్ నాన్న, మమ్మీ సుజాత మమ్మీ, మా కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, మీ రుణం ఎట్లా తీర్చుకుంటా అమ్మా. అమ్మను గుండెల మీద పెట్టుకో, నాన్నను గుండెల మీద పెట్టుకో. కానీ పెంచి పెద్ద చేసి నా తల్లిదండ్రుల భుజాల మీద వాలిపోయి ఈ క్రిస్మస్ దినం నుంచి మనం ప్రభువును చేరుకొని ఆ రోజు వరకు అమ్మా సంతోషంగా బ్రతుకుతాం. మనకొద్ది కొట్లాటలు, మనకిద్దు గొడవలు, చిన్న జీవితం, చిన్న జీవితం. అమ్మా 24వ తారీఖు వరకు ఒకవేళ భర్తను చూసి బొంగమూతి పెట్టేవేమో, కొంగమూతి, సరే ఏదో ఒకటి బొంగమూతి పెట్టి రుసరుసలాడుతూ వచ్చావేమో. అయ్యా, ఇంట్లో సమాధానం లేకుండా, భార్యతో సమాధానం లేకుండా వివాదంతో వచ్చావేమో. ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటిల్లపాది ఒక చోట కూర్చొని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒకరినొకరు హత్తుకొని చేతులు పట్టుకొని, ఇక మీదట మన బ్రతుకులు ఎన్నడూ మనం కొట్లాడుకోవద్దు, ప్రేమగా బ్రతుకుదాం, ఆప్యాయంగా బ్రతుకుదాం, సమాధానంగా బ్రతుకుదాం. మన ఇంటిని చూసిన అన్ని ప్రజలందరూ వాళ్ళ కుటుంబంలాగా మా కుటుంబం ఉంటే ఎంత బాగుండో కదా, వాళ్ళ పిల్లల్లాగా మా పిల్లలు ఉంటే ఎంత బాగుండో కదనని ప్రజలు కోరుకునే దివ్యమైన కుటుంబాలుగా మన కుటుంబాలను దేవుడు కట్టునుగాక. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఎప్పుడో ఎప్పుడో చిన్నతనంలో, ఓ రకంగా చెప్పాలంటే నేను పుట్టక మునుపు విన్న స్టోరీ. మీరు అనొచ్చు, పుట్టక మునుపు ఎట్లా వింటారన్నా, ఏం బాప్తిస్మిచ్చి యోహాను వినలేదా? ఒక మాట, పుట్టక మునుపు బాప్తిస్మిచ్చి యోహాను వినలేదా? నేను అంటే ఎప్పుడో జమానాలో విన్న స్టోరీ ఏంటంటే, ఇంట్లో ఒకళ్ళతో ఒకళ్ళు అస్సలు మాట్లాడుకోరంట. ఆహా, అస్సలు ఏ అవసరం వచ్చినా భార్య గోడ వైపు తిరిగిద్దంట. కూరకు డబ్బులు లేవు, డబ్బులు కావాలా అని ఈ గోడ వైపు తిరిగిద్దట. ఈ భర్త ఏమో బీరువాలో ఉన్నాయి తీసుకొని సావో ఏమేమో వీడు తిరిగి, అంటే నేను చేస్తే ఇంకో పెళ్లి చేసుకుందామనే, నేను చేస్తే ఇంకో పెళ్లి చేసుకుందామనే. ఈ ముసలోడు ఇటు తిరిగి ముసి ముసి నవ్వులు నవ్వుతాడంట. ఇంట్లో ఎవరు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోరు. చెల్లి నీళ్ళు కూడా అట్లా ఉందా? వద్దురా వద్దు. ఆ భర్త మీద వాలిపో, ఆ భార్య మీద వాలిపో, ఆ అమ్మ మీద వాలిపో, ఆ నాన్న మీద వాలిపో. ప్రేమ కంటే శ్రేష్టమైంది ఏముంది? సంతోషం కంటే శ్రేష్టమైంది ఏముంది? ఆప్యాయత అనురాగాల కంటే శ్రేష్టమైంది ఏముంది? ఒకరి పట్ల ఒకరు వాత్సల్యాన్ని కుమ్మరించడానికి మించి ప్రపంచంలో నాకు తెలిసి ఇంకొకటి ఏదీ లేదు. ఒక్కళ్ళు కూడా ఆమె నల్ల అన్నయ్య, కూరలో మసాలా ఎట్లా అవసరమో ఇంట్లో కొట్లాట కూడా అట్లాగే అవసరం అన్నయ్య. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు మనిషి జమానాలో విన్నది, ఏది చిన్నప్పుడు విన్నది. ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఇప్పుడు పశువుల పాకలో సందడి అన్నారు కదా, కొన్ని ఇల్లు పశువుల పాకే. ఒక పాకలో ఓ 10 పశువులు కట్టేసి ఉంటాయి. ఓ 10 పశువులు ఏమంటారు దాన్ని? ఓ 10 పశువులు అదే పశువుల కొట్టం, రైట్. అది పశువుల కొట్టంలో పశువులు కట్టేసి ఉంటారు. ఈ పశువులన్నీ మేస్తూ ఉంటాయి, కలిసి మేస్తూ ఉంటాయి, కలిసి తాగుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఒక పశువు ఇంకో పశువుతో మాట్లాడుకోవటం చూసారా? ఒక పశువు ఇంకో పశువుతో మాట్లాడుకోవటం చూసారా? కొన్ని ఇళ్ళు పశువులు పాకలే, కలిసి భోజనం చేస్తూనే ఉంటారు, కలిసి ఒకే ఇంట్లో ఉంటారు, కలిసి ఒకే కప్పు కింద బ్రతుకుతారు. మాట ముచ్చటే ఉండదు. ఈ పశువు ఈ పశువుతో మాట్లాడదు, ఈ పశువు ఆ పశువుతో మాట్లాడదు. కొన్ని ఇళ్ళు పశువులు పాకలు, అసలు మాట్లాడుకోరు. మొత్తానికి మా వాడు క్రిస్మస్కి డ్రెస్ తీసుకున్నాడట, అందరి డ్రెస్ సెట్ అయింది, కానీ మా వాడు ప్యాంటు మాత్రం 3 అంగుళాలు పొడుగు ఎక్కువైందట. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. భార్య, కొడుకు, కూతురు. ఇటు తిరిగి అన్నాడట మా వాడు, ఇదిగో నా ప్యాంటు 3 అంగుళాలు పొడుగు ఎక్కువైంది, క్రిస్మస్ లోపు దాన్ని సరిచేయకపోయారా ఇంతే సంగతులు శతకించాలి అని గోడతో చెప్పాడట. అబ్బాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు, అరే నాన్న ప్యాంటు 3 అంగుళాలు పొడుగు ఎక్కువైంది అన్నాడే, నాకు తెలిసిన ఐజక్ టైలర్ గారు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఓ 3 అంగుళాలు కట్ చేపిద్దామని చెప్పి కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇచ్చాడు. ఆయన సరిగ్గా 3 అంగుళాలు కట్ చేశాడు. సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొచ్చి బీరువాలో పెట్టాడు. బీరువాలో పెట్టాడు కానీ అమ్మకి చెప్పలా, చెల్లికి చెప్పలా. ఎందుకు? పశువులు అవి మాట్లాడుకో, అది పశువులు కొట్టం. కొన్ని ఇళ్ళు పశువులు కొట్టం, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. అదేమంటే ఇంటి మీద చెప్పండి, పెట్టొద్దని కాదు, ఇది నేను పెట్టలే, రాజు పెట్టాడు. రాజు అంటే నీ చిత్తమే సిద్ధించును కాక అన్నాను. ఆమె తప్పేం కాదు అందులో. రైట్, నా వైపు చూడండి. సరే, బీరువాలో పెట్టేశాడు, వెళ్ళిపోయాడు. రెండో రోజు అమ్మాయి గుర్తొచ్చింది, అరే రే నాన్న ప్యాంటు 3 అంగుళాలు పొడుగు ఎక్కువైంది అన్నాడే, అయ్యయ్యో నేను మర్చిపోతున్నా అని చెప్పి అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు అమ్మాయి వెళ్ళటం వెళ్ళటం లేడీస్ టైలర్ దగ్గరికి వెళ్ళింది. ఆ లేడీస్ టైలర్ ఆ రోజు వచ్చేటప్పుడు కళ్ళజోడు తీసుకొని రాలా. కళ్ళజోడు లేనప్పుడు 3 9లా కనపడింది, 9 3లా కనపడింది. విచిత్రం, 3 అంగుళాలు అని చెప్తే ఆ తల్లి కళ్ళజోడు తీసుకురావకపోవడాన్ని బట్టి 3 అంగుళాలు కాస్త 9 అంగుళాలు కట్ చేసింది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు శుభ్రంగా తీసుకొచ్చి బీరువాలో పెట్టింది. ఇక రేపు క్రిస్మస్ పండగ. ఈలోపు అక్క గుర్తొచ్చింది. అక్క గుర్తొచ్చింది. అక్క ఏమనుకుందో తెలుసా? నా మతి మరుపు మండ, ఆ మనిషి చెప్పి 3 రోజులు అవుతుంది, నాకు ఇప్పటికీ గుర్తు లేకుండా పోయా. అయ్యయ్యయ్యయ్యయ్యో, నేను ప్యాడ్ సరిగిపోతేనే, ప్యాడ్ సరి చేయకపోతేనే అని అనుకుని అప్పుడు గుర్తు తెచ్చుకొని మధ్యాహ్నం తేలిగ్గా బీరువా దగ్గరికి వెళ్ళి శుభ్రంగా టేబుల్ మీద పెట్టి కళ్ళజోడు పెట్టుకొని టేపు తీసుకొని మళ్ళా స్కేల్ తీసుకొని, ఎందుకు తేడా వస్తే మా వాడు హిట్లర్, అక్కకు తెలుసు ఆ సంగతి. సరిగ్గా టేపు పెట్టి 3 3 అంగుళాలు కట్ చేసిందంట.
ఇస్త్రీ చేసి బీరువాలో పెట్టింది. క్రిస్మస్ పండుగ రాని వచ్చింది, అందరూ కొత్త బట్టలు వేసుకున్నారు. మా వాడు లాస్ట్లో చర్చికి వెళ్ళటానికి రెడీ అవుతా, మనోడు కూడా స్నానం చేసుకొని బట్టలు వేసుకుందామని వచ్చాడు. బనీన్ వేసుకున్నాడు, అన్నీ వేసుకున్నాడు. ఇక ప్యాంట్ వేసుకుందామని ఆ ప్యాంట్ వేసుకుంటే ఆ ప్యాంటు కాస్త బిత్తిరి సత్తి నిక్కరైపోయింది. ఎందుకు? ఆ ఇంట్లో అన్ని పశువులు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఆహా, ఈ పశువు ఈ పశువుతో మాట్లాడదు, ఆ పశువు ఈ పశువుతో మాట్లాడదు. మళ్ళీ కలిసి భోజనం చేస్తే బిర్యానీ తెచ్చుకుందాం, మాంసం కూర తీసుకుందాం. అడిదో అన్నాడు కదా ఇందాక, ఏదో అన్నాడు కదా మాంసం. నేనంట, అమ్మా మాంసం కూర ఇవ్వలేని సంతోషం, పట్టు చీరలు ఇవ్వలేని సంతోషం కుటుంబంలో ప్రేమ ఆప్యాయతలు ఇవ్వగలదు, ప్రేమ ఆప్యాయతలు ఇవ్వగలదు. దాన్ని జరిగించగలిగేది ఏదో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో దేవుని ప్రేమ కుమ్మరించబడింది. ఒక వ్యక్తిని దేవుని ఆత్మ కమ్ముకుంటే, దేవుని ఆత్మ చేత ఒక నరమాత్రుడు నింపబడితే, ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఆవరిస్తే వాడి కక్ష, కోపం, పగ, అసూయ, ద్వేషం, ఎలా రివెంజ్ తీర్చుకుందాం, ఎలా ప్రతీకారం తీర్చుకుందాం, వాడు ఆ రోజు పలానా రీతిగా ఇలా అన్నాడు కదా, వాడిని మళ్ళా ఎలా ప్రతీకారం తీర్చుకుందాం, ఆ ఆలోచన నీకుండదు, ఆలోచన నీకుండదు. మరియా ఎవరింటికి వెళ్ళింది? ఎలిజబెత్ ఇంటికి వెళ్ళింది. నేనంట మరియ తల్లి వెళ్ళేటప్పుడు సహజంగా నేనంట, ఇప్పుడు ఎవరికి జన్మనీయబోతుంది? మరియ తల్లి ఎవరికి జన్మనీయబోతుంది? యేసు ప్రభువారి మాత్రమే కాదు, సాక్షాత్తు దేవునికి జన్మనీయబోతుంది. ఏమండి, దేవునికి జన్మనీయబోయేటప్పుడు ఈ తల్లి ఒక రేంజ్లో ఎవరు అనుకున్నారు? ఈ మరియమ్మ తల్లి ఎవరు అనుకున్నారు? రెవరెండ్. ఎవరు అనుకున్నారు మరియమ్మ తల్లి? సెయింట్. ఎవరు అనుకున్నారు మరియమ్మ తల్లి? ప్రపంచంలో ఏ కన్యకకు దక్కని, ఆ మధ్య చరిత్రకారులు చెప్పారు, తల్లి మరియ కాలానికట దరిదాపుగా 700 మంది కన్యకలు మా గర్భాన రక్షకుడు పుడితే బాగుండు, మా గర్భాన రక్షకుడు పుడితే బాగుండని ఆ టైంలో 700 మంది కన్యకలు ఎదురు చూస్తున్నారట. ఎప్పటి నుంచో చెప్పమంటారా? 700 సంవత్సరాల నుంచి కన్యకలు ఎదురు చూస్తున్నారు. ప్రపంచంలో ఏ స్త్రీకి దక్కని మహా గొప్ప భాగ్యం, నా వైపు చూడాల, ఏ స్త్రీకి దక్కని మహా గొప్ప భాగ్యం తల్లి మరియకు దక్కి, ఆ తల్లి గర్భాన్ని దేవుడు ఎన్నుకొని లోకరక్షకుణ్ణి తన ద్వారా లోకానికి పంపిస్తే, ఇప్పుడు మరియ తల్లి ఎలిజబెత్ అమ్మని చూసి, ఇదిగో పాటరమో పాటరమా, మన రేంజ్ ఏమనుకున్నావు, నిన్ను కూడా కోరుకోవాలా దేవుడు, నువ్వేం పాటరమ్మ, ఉపయోగం ఏముంది? నా రేంజ్ ఏంటో తెలుసా? దేవుడు నన్ను కోరుకొని నా గర్భాన్ని కోరుకొని నా ద్వారా లోకరక్షకుడు ఉద్భవించబోతున్నాడని. ఇక ఆ తల్లి మన తెలుగు భాషలో చెప్పమంటారా, నడమత్రపు సిరి అనండి. తెలీదా? సరే, ఇప్పుడు విన్నారు కదా. ఏదో తానేదో గొప్పదైపోయినట్లుగా తన హావభావాలు, మాట తీరు ఇవన్నీ మారిపోవాలి. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఎలిజబెత్ దైవజనురాలను చూడటంతో వందనాలు శుభవచనం చెప్తుంది. అమ్మా పాస్టర్ గారు వందనాలమ్మా, పిల్లలారా నా వైపు చూడండి, మీరు ఎంత పెద్దోళ్ళైనా, లోకరీతిగా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, 70-80 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు సంపాదించే వాళ్ళు ఉండొచ్చు. మందిరానికి వచ్చినప్పుడు వయసులో పెద్దోళ్ళు అన్నోళ్ళు కనపడతారు కదా, వయసులో అక్కోళ్ళు కనపడతారు కదా. అన్నోళ్ళను చూడటంతో అన్న ప్రైస్లాడన్నా, అక్క ప్రైస్లాడక్క. పెద్దవాళ్ళకు మనం ఇవ్వాల్సిన రెవరెన్స్ అది, రెవరెన్స్ అది. అది కాకుండా చూసి అంకులు, ఓ అంకులు, అంకులు పెంకులు అదేం పిలుపురా నాయన. ఆ పిలుపులో గౌరవంతో కూడుకుంది. నేనంట, ఓ పేద స్థితిలో ఉన్నవాడు పెద్ద ఆయన గౌరవంగా మాట్లాడాడు అనే దానికంటే దేవుని చేత బాగా ఆశీర్వదించబడిన నీవు ఎంత ఆశీర్వదించబడిన నేలమట్టుకు తగ్గించుకొని ఆ పెద్దరికాన్ని నువ్వు గౌరవిస్తే నిన్ను చూసి 10 మంది అలాంటి ఆత్మీయులు తయారవటానికి దేవుడు కృప చూపిస్తాడు. Praise the Lord. అసలు నేనంట, మరియమ్మ తల్లి స్నేహితురాలు ఎవరు ఇప్పుడు ఇక్కడ? మరియమ్మ తల్లి వయసు ఎంత? 17 సంవత్సరాల వయసు. 17 సంవత్సరాల మరియమ్మ తల్లికి నిండు వృద్ధాప్యంలో ఉన్న ఎలిజబెత్ అమ్మ స్నేహం, బంధుత్వం. ఒకసారి చూడండి, ఎలిజబెత్ అమ్మ వయసు ఎంత? నిండు వృద్ధాప్యం. స్పష్టంగా రాయబడలేదు కానీ 70 సంవత్సరాలు దాటిన వయసు. 17 సంవత్సరాల వయసు ఎక్కడా? చెప్పండి పిల్లలరా. 17 సంవత్సరాల అమ్మాయి 17 సంవత్సరాలు ఇంకొక అమ్మాయితో స్నేహం చేయాల. 17 సంవత్సరాల అమ్మాయి 70 సంవత్సరాల ఆత్మీయత కలిగిన తల్లితో స్నేహం చేస్తుంది. ఒకళ్ళు కూడా ఆమె చెప్పలా. మందిరానికి వచ్చినప్పుడు నీ తోటి యవనస్తులతో స్నేహం చేయటానికి ప్రయత్నం చేయకు. ఎందుకంటే యవన వయసు కొన్నిసార్లు తుంటరి మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది, లోకం వైపు తీసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. నీ యవ్వన వయసులో ఆత్మీయత కలిగిన అన్నోళ్ళు ఉంటారే, ఆత్మీయత కలిగిన అక్కోళ్ళు ఉంటారే, దేవునిలో పరిపక్వత కలిగిన ఆత్మీయులు ఉంటారే, వాళ్ళతో స్నేహం చేయి. వాళ్ళ ప్రభావం నీ మీద పని చేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. నీలో నుండి ఒక పవిత్రమైన శిశువు నేల మట్టుకు తగ్గించుకునే ఆ దీనత్వం నీలో నుంచి రావటానికి దేవుడు కృప చూపించునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.
గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు చూడండి, విచిత్రం. అసలు పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలో పనిచేస్తూ ఉంటే ఆ వ్యక్తిలో కలిగే మార్పు, ఆ వ్యక్తి తగ్గించుకునే విధానం ఎలా జరుగుతుందో ఆశ్చర్యం వేస్తుంది. యేసు ప్రభువును కనే తల్లి మరియ ఆ ఇంటికి రావటంతో విచిత్రం చూడండి, వందనాలు చెప్పటంతో ఎలిజబెత్తమ్మ వందనాలు చెప్పే లోపే గర్భంలో ఉన్న బాప్తిస్మం ఇచ్చి యోహాను గంతులేయటం ప్రారంభించాడట. రక్షకుడు ఆ గర్భంలో ఉన్నాడని. నేనంట, రక్షకుడు ఇంకా నలుసు కూడా కాలేదేమో. బాప్తిస్మం ఇచ్చి యోహాను మొత్తానికి చూశాడు. ఎక్కడుండి? గర్భంలో ఉండి ఆ గర్భంలో ఉన్న శిశు. నేనంట, ఇలాంటి దివ్యమైన ఆత్మీయ అనుభవాలు పరిశుద్ధాత్మ చేత కప్పబడినటువంటి వారి జీవితాల్లో జరుగుతాయి. ఆత్మపూర్ణులైన జీవితాల్లో శరీరం పనిచేయకుండా దేవుడు, దేవుని ఆత్మని, సర్వోన్నతుని శక్తి చేత ఎవరైతే కమ్మబడతారో ఎక్కడే ఉంటాడు, ఎక్కడో ఉన్న వాటిని ఇట్టే గ్రహించగలిగే ఆత్మజ్ఞానం కలిగిన వాడిగా మార్చబడతాడు. గట్టిగా చెప్తా ఆమేన్. సరే, ఎలిజబెత్తమ్మ తల్లి ఎవరు? ప్రధాన యాజకురాలి భార్య. ఇజ్రాయేల్ దేశంలో హైరార్కీ ఎలా ఉంటుందో చెప్తా. ఇప్పుడు భారతదేశం ఉంది. భారతదేశంలో హైరార్కీ ఏంటో తెలుసా? భారతదేశంలో ఉన్న ఉద్యోగాలు అన్నిటిలో టాప్ మోస్ట్ ఉద్యోగం ఏదో తెలుసా? రాష్ట్రపతి. రాష్ట్రపతి తర్వాత ప్రధానమంత్రి. ఈ ఈ ఈ ఈ ఈ ఈ హైరార్కీ ఒకటి ఉంటుంది. ఇజ్రాయేల్ దేశంలో హైరార్కీ ఏంటో తెలుసా? టాప్ మోస్ట్ ప్రధాన యాజకుడు, వెరీ నెక్స్ట్ రాజు. విన్నారా? టాప్ మోస్ట్ ప్రధాన యాజకుడు. ఎలిజబెత్ అమ్మ ఎవరు? ఎలిజబెత్ అమ్మ ఎవరు? ప్రధాన యాజకురాలి భార్య. అంటే ఇజ్రాయేల్ దేశంలో టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంది. ప్రభువును తాను గర్భం దాల్చకుండా తన కళ్ళ ముందు పుట్టి తన కళ్ళ ముందు పెరిగినటువంటి ఆ చిన్న బిడ్డ లోకరక్షకుణ్ణి కనబోతుందని తెలిసి తల్లి మరియ వస్తే తల్లి మరియను చూసి వందనాలు చెప్తా, నా ప్రభు తల్లి నా దగ్గర కూర్చుటయ్యాలా, నేనెంత ధన్యురాలిని. ఆ చిన్న వయసులో ఉన్న మరియను పొగుడుతూ ఉంది.